అది పుష్పవనమనే ఒక చిన్న పల్లెటూరు. పేరుకే చిన్న పల్లెటూరు కాని ఆ గ్రామంలో నివాసం ఉంటున్న పక్షుల అందరి మనసులు చాలా పెద్దవి. పేదరికం ఉన్నా ఆశలు చెక్కు చెదరవు. అందమైన చిరునవ్వు ఆ ఊరిని, ఆ పక్షులను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. ఈ ఊరిలోని పక్షులందరి దగ్గర డబ్బు ఉండకపోవచ్చు, కాని సహజ సంపద, సంబంధాల విలువలు పుష్కలంగా ఉంటాయి. అదే వాటి జీవిత గమనం. అలాంటి ఊరిలో పెద్దగా కట్టబడిన బంగ్లాకి కాపలాదారుడిగా పనిచేస్తున్న రాజుకాకి దగ్గరికి భార్య రాణి పిచ్చుక టిఫిన్ డబ్బా తీసుకుని వచ్చింది. ఏంటి రాణి, ఈ పూట కూరేం చేసినట్లేవు? ఇదెక్కడి విడ్డూరం? నేను కూర చేయలేదని అలా ఎలా చెప్పేశారు? నువ్వు వంట చేస్తుంటే వచ్చే ఘుమఘుమల వాసన గురించి నాకు తెలీదా చెప్పు. ఈ పూట అలాంటి వాసనేం రాలేదు, అందుకే అడిగాను. కూర అయితే చేయలేదండి. కూరగాయలతో సహా ఇంట్లో అన్ని సరుకులు అయిపోయాయి. తమరి జీతం వస్తే కావలసిన కిరాణా సరుకులతో పాటు కూరగాయలు కూడా తీసుకురావాలి. ఈరోజు పట్నం నుంచి వసీపావురంబాబు గారు తన కుటుంబంతో ఇక్కడికి వస్తున్నారు. రాగానే జీతం డబ్బులిస్తానని చెప్పారు. వసీపావురం బాబు గారు కుటుంబంతో ఇక్కడికి రావడం ఏమిటి? ఇదేం ప్రశ్న రాణి? వాళ్ల డబ్బులతో కట్టుకున్న బంగ్లాకి వాళ్ళొస్తున్నారు. ఎందుకు వస్తున్నారని మనం అడుగుతామా? లేదు కదా. వాళ్ల బంగ్లా వాళ్ల ఇష్టం. నాకు తెలిసి ఈ ఏడాది దీపావళి పండుగని మనతో ఇక్కడ జరుపుకోవడానికి వస్తున్నట్టున్నారండి. మంచిదే కదా రాణి. సరే, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను చకచకా తినేస్తాను. అవును రాణి, మన పిల్లలకు దీపావళి వేడుక గురించి చెప్పావు కదా? చెప్పానండి. స్కూల్లో మన పిల్లలే గెలుస్తారు. మీరు అన్నం తిని జీతం డబ్బులు ఇవ్వగానే నేరుగా ఇంటికి వచ్చేయండి, ఎక్కడికి వెళ్ళొద్దు, సరేనా? సరే రాణి, ఇక నువ్వు వెళ్ళు. మీరెళ్ళి తినండి. అప్పటి వరకు కాపలాగా నేనుంటాను. మళ్ళీ మీరు తింటున్నప్పుడు శశిపౌరం కుటుంబం వస్తే అన్నం మీ నుంచి లేస్తారు. అది నాకు ఇష్టం లేదు. మీరు తినేంతవరకు నేనుంటాను, మీరు వెళ్ళండి అని రాణి పిచ్చుక చెప్పగానే ఆ బంగ్లాలో ఉన్న చిన్న గదిలో రాజుకాకి అన్నం తింటూ ఉంటుంది. రాణి పిచ్చుక కాపలాగా ఉంటుంది. ఇంతలో ఖరీదైన కారు వచ్చి ఆగింది. రాణి పిచ్చుక ఆ కారుని గుర్తుపట్టి గేటు తీసింది. కారు లోపలికి వెళ్ళింది. రిచ్ శశి పావురం కుటుంబం పిల్లలతో సహా కారు దిగింది. రాణి పిచ్చుక వాళ్ళ దగ్గరికి వచ్చింది. అమ్మగారు నమస్తే. అయ్యగారు నమస్తే. బావున్నారా? బావున్నాం రాణి. సామాన్లన్నీ తీసి లోపల పెట్టు. సరే అమ్మాయి గారు. అవును, రాజు ఈరోజు రాలేదా ఏంటి? వచ్చాడు అమ్మాయి గారు, అన్నం తింటున్నాడు. సరే రాణి, నువ్వు సామాన్లు లోపల పెట్టు. అలాగే రేపు మీ పిల్లల్ని తీసుకురా, మా పిల్లలతో కలిసి ఆడుకుంటారు. అలాగే అమ్మాయి గారు అని రాణి చెప్పగానే శశి పావురం కుటుంబం లోపలికి వెళ్ళింది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున ఆ ఊరికి దేవాగ్రద్ద పెద్ద దిక్కుగా ఉన్నాడు. పక్షులందరూ కలిసి రచ్చబండ దగ్గరికి వచ్చాయి.
అయ్యా దేవాగ్రద్ద గారు, మమ్మల్ని ఎందుకు రమ్మన్నారో చెప్తే ఒక పనైపోతుంది. ఆ తర్వాత మేం వెళ్ళి మా పనులు చేసుకుంటాం. దీపావళి పండుగ వస్తుంది, మరి గ్రామంలో జరుపుకునే దీపావళి వేడుకల గురించి మాట్లాడుకోవాలి కదా, అందుకే అందర్నీ రచ్చబండ దగ్గరికి రమ్మని చెప్పాను. వేలు వేలు ఖర్చు పెట్టి రంగురంగుల టపాసులు, లక్ష్మీ బాంబులు, ఉల్లిగడ్డ బాంబులు, రాకెట్లు తీసుకొచ్చి కాల్చే సంపాదన మాత్రం మనలో ఎవరికీ లేదు. ఏమంటావు రాజుకాకి? నువ్వు చెప్పింది నిజం కదా చిల్లు చిలుక? మన అందరివి పని చేసుకుంటేనే బతికే జీవితాలు కాబట్టి ప్రతిసారి జరుపుకుంటున్నట్టుగా ఈసారి కూడా ఊరంతా మట్టి దీపాలు వెలిగించి అందరం ఈ రచ్చబండ దగ్గర పిండి వంటలు చేసుకుందాం. దీపాల వెలుగుల మధ్యన కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కమ్మని పిండి వంటలు తింటూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అవును రాణి, దీపావళి రోజున మన ఊర్లో ఎలాగూ కరెంట్ తీసేస్తాం కదా, ప్రతి ఇంట్లో దీపాల వెలుగు, ఊరంతా దీపావళి వేడుక. మనం అన్ని విధాలా ఆలోచించి మట్టి దీపాలు మంచివని, ఎలాంటి కాలుష్యం జరగదని, మనుగడని కాపాడుకోవాలని మన అభిలాష. ఇన్నాళ్లు అలా కాపాడుకుంటూ వచ్చాం కాబట్టే కదా మన పిల్లలు ఎలాంటి కాలుష్యం లేని గాలిని పీల్చుకుంటున్నారు, నీళ్లని తాగుతున్నారు, ఏ జబ్బు లేకుండా ఆరోగ్యంగా ఉంటున్నారు. వాళ్ల ముందు తరం కూడా బాగుండాలి అంటే మన పిల్లలకి దీపావళి అంటే బాణాసంచా కాల్చడం కాదు, మట్టి దీపాల వెలుగు, అదే మన నిండు నూరేళ్ల జీవితానికి చక్కని మార్గం అని చెప్పాలి. కానీ మన పిల్లలు మన మాట వినాలి కదా స్మైలీ. అర్థమయ్యేలా చెప్తే పిల్లలు ఖచ్చితంగా వింటారు. ఎవరి పిల్లలకు వాళ్ళు ప్రేమగా చెప్పండి, అర్థమయ్యేలా చెప్పండి. ఈ దీపావళి కూడా ఎప్పట్లాగే మట్టి దీపాలతో సంతోషంగా జరుపుకుంటున్నాం అని పక్షులందరూ మాట్లాడుకుని ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోతారు. రాజుకాకి గేటు దగ్గర కాపలాగా ఉంటాడు. రాణి పిచ్చుక బంగ్లాలో వంట చేస్తూ ఉంటుంది. రిచ్ శశిపావురం పిల్లలు, పేద రాణి పిచ్చుక పిల్లలు లాన్లో బాల్తో ఆడుకుంటూ ఉంటారు. ఆడుకుంది చాలే, ఇప్పుడు మనం కాసేపు కబుర్లు చెప్పుకుందాం. అలాగే స్వీటీ. పింకీ, ఈ ఊళ్ళో దీపావళి సెలబ్రేషన్ గ్రాండ్గా ఉంటుందా? నీ ఉద్దేశంలో గ్రాండ్గా అంటే ఏంటి చిన్నారి పప్పి? నువ్వేదో పెద్దగా ఉన్నట్టు నన్ను చిన్నారి పప్పి అని అంటున్నావు. నువ్వు కూడా చిన్నగానే ఉన్నావు కదా, పప్పి అని పిలువులే. అలాగే పప్పి. గ్రాండ్గా అంటే చాలా క్రాకర్స్ కాల్చడం, రాకెట్స్ కాల్చడం. నేను చెల్లి పోటీ పెట్టుకుని మరీ రాకెట్స్ కాలుస్తాను తెలుసా? ఎవరి రాకెట్ ఎంత దూరం పోతుందోనని బెట్ కూడా వేసుకుంటాం. ఇక్కడ అలాంటివేం ఉండవు స్వీటీ. ఎందుకుండవో నాకు తెలుసు పింకీ. సరైన కారణం చెప్తే నీకు చాక్లెట్ ఇస్తాను పప్పి. ఎందుకంటే మీరు చాలా పేదవాళ్ళు కదా, మీ దగ్గర క్రాకర్స్ కొనుక్కోవడానికి డబ్బులుండవు, అంతే కదా బంటి? కాదు పప్పి, మేము ప్రకృతిని ప్రేమిస్తాం, ఆరాధిస్తాం, కాపాడుకుంటాం. దీపావళి సెలబ్రేషన్ చేయరా మరి? చాలా ఘనంగా పెద్దగా చేస్తాం స్వీటీ. మా డాడీ సిటీ నుంచి క్రాకర్స్తో పాటు మా ఇంటికి రంగురంగుల బల్బులు కూడా తెస్తారు. మమ్మీ నన్ను న్యూ డ్రెస్ కోసం షాపింగ్కి తీసుకెళ్ళింది తెలుసా? మా అమ్మ నాన్న మా కోసం కూడా కొత్త బట్టలు టైలర్ షాప్లో కుట్టిస్తారు.
టైలర్ షాపా అంటే? అదే చెల్లి, మనం సిటీలో ఫ్యాషన్ డిజైనర్ అంటాం కదా, ఇక్కడ వీళ్ళు టైలర్ షాప్ అంటారన్నమాట అని చెప్పి స్వీటీ పావురం, పప్పీ పావురం హేళనగా నవ్వుతాయి. దీపావళి అంటే దీపాలు వెలిగించటం, బాణాసంచా కాల్చి ప్రాణాల మీదకి తెచ్చుకోవటం కాదు, పర్యావరణాన్ని దెబ్బతీయటం కాదు. మేము మట్టితో దీపాలు తయారు చేసి వెలిగిస్తాం. మాకున్నది నిజమైన వెలుగు. బాణసంచా చేసి శబ్దం కాకుండా దీపం వెలుగు మన హృదయాల్లో ఉండాలనిపించేలా దీపావళి ఉంటుందన్నమాట. డబ్బు లేనప్పుడు ఇలా మాటలు చెప్తారులే. మట్టి దీపాలతో దీపావళా? అది అసలు చాలా ఫన్నీగా ఉంది వినడానికి. స్వీటీ, పప్పి, పండుగలనేవి ఖర్చు పెట్టేందుకు కాదు, మన మధ్య ప్రేమను పంచుకోగల మనసు పెంచుకోవటానికి అని చెబుతుండగా శశి పావురం వాళ్ళ దగ్గరికి వచ్చింది. చప్పట్లు కొట్టింది. పిల్లలు, పింకీ అక్క చెప్పింది నిజం. మీరన్నారు కదా దీపావళి అంటే బాంబులు కాల్చడమని, కానీ దీపావళి అంటే బాణాసంచా కాదు, మట్టితో దీపాలు వెలిగించటం, మన పక్కనున్న వాళ్ళకి దీపావళి అనుభూతిని కలిగించటం. స్వీటీ, మాటలతో గెలిచిన వాళ్ళకంటే మనసులతో గెలిచిన వాళ్ళ చిరకాలం గుర్తుంటారు. దీపావళికి మట్టి దీపాల కంటే వెలుగు చిమ్మేది మన భావాలే. మనం కలిసిమెలిసి ఉండాలి. మన మధ్య రిచ్ పూర్ అనేది ఎందుకు చెప్పు అని చెబుతుండగా రాణి పిచ్చుక వాళ్ళ దగ్గరికి వచ్చింది. కోపంగా, పింకీ, అప్పుడే నువ్వు పెద్దవాళ్ళకి చెప్పేంత పెద్దదానివయ్యావా అని కోపగించుకుంది. రాణి, ఎందుకు పింకీని కోపగించుకుంటావు? పింకీ చెప్పింది మంచి మాటే కదా. ఇలా చూడు రాణి, మంచి ఎవరు చెప్పినా వినాలి, చెడు ఎంత మంచి వాళ్ళు చెప్పినా వినకుండా ఉండాలి. రేపు దీపావళి కదా, అందరం మట్టి దీపాలే వెలిగిద్దాం. అలాగే అమ్మాయి గారు అని రాణి పిచ్చుక పిల్లలను తీసుకుని వెళ్ళిపోతుంది. మరుసటి రోజున దీపావళి. పక్షులందరూ కలిసి లక్ష్మీదేవిని పూజించారు. రాణి పిచ్చుక అందరికీ ప్రసాదం పెట్టింది. ఆ రోజు రాత్రి ఊరంతా మట్టి దీపాలు వెలిగించారు. బంగ్లా మీద నిలబడి చూస్తున్న స్వీటీ పప్పీ పావురాలకు ఎంతో కన్నుల పండుగగా అనిపించింది. దీపావళి అంటే బాణాసంచా కాల్చి కళ్ళు పోగొట్టుకోవడం, చేతులు కాల్చుకోవటం, ప్రాణాలు తీసుకోవడం కాదని, ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడుకోవడమని అర్థం చేసుకున్నాయి. రాణి పిచ్చుక వాళ్ల ఇంటికి వచ్చారు. పింకీ బంటీలతో కలిసి సంతోషంగా దీపావళి వేడుకను జరుపుకున్నారు. ఒక అడవిలో అక్కడక్కడ అందమైన ఇళ్లు కట్టుకుని అన్ని రకాల పక్షులు ఆనందంగా జీవించసాగాయి. రాణి పిచ్చుక పూలు అమ్మేది. పూలమా పూలు, తాజా పూలు, చామంతి, గులాబీ, ఎర్రమందారం, మల్లెపూలు, బంతిపూలు, పావుకిలో ముప్పై, అరకిలో యాభై అంటూ తన పూల వ్యాపారాన్ని సక్రమంగా చేసుకునేది. ఇక శశి పావురం కిరాణా కొట్టు నడుపుతూ బిజీగా ఉండేది. మీనా చిలుక ముఖం చూసి తెలిసి తెలియని మాటలతో జాతకాలు చెబుతూ ఉండేది. రండి బాబు రండి, మీకు పట్టబోయే అదృష్టాన్ని మీ ముఖం చూసి చెప్తాను. మీ జాతకమే మీ జీవితాన్ని కాపాడుతుంది, నిలబెడుతుంది అంటూ తన దగ్గరికొచ్చిన వారికి జాతకాలు చెప్తూ ఎంతో కొంత సంపాదించుకుంటూ ఉంటుంది.
స్మైలీ కొంగ చేపలు పట్టి మార్కెట్లో అమ్మడం తక్కువ, తను తినేది ఎక్కువ. ఇక బాగా డబ్బులున్న దేవాగ్రద్ద ఏ పని చెయ్యకుండా తినేసి పడుకునేది. ఆ దేవాగ్రద్దకి రాజుకాకి నిత్యం నాన్ వెజ్ వంటలు చేస్తూ అలసిపోతూ ఉండేవాడు. అలా పగలంతా ఎవరి పనుల్లో వారు చేసుకుంటూ ఎంతో కొంత సంపాదించుకుంటుంటారు. ఇక రాత్రివేళ మాత్రం అందరూ ఒకచోట కలుసుకుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. టైం తొమ్మిది కొట్టగానే ఎవరింటికి వాళ్లు వెళ్లిపోయి ప్రశాంతంగా పడుకుంటారు. ఒక రోజున రాజుకాకి తన జాతకం చెప్పించుకోవాలని మీనా చిలుక దగ్గరికి వచ్చాడు. మీనా, నా ముఖం చూసి నా జాతకం చెప్పవే. ఇదంతా నిజమేనారా? నువ్వు జాతకం చెప్పించుకుంటావా? చేసిన వెటకారం చాలు మీనా, నా ముఖం చూసి జాతకం చెప్పు. నాకు పెళ్లి యోగం ఉందా లేదా? ఉంటే ఎప్పుడుంది, లేకుంటే ఎందుకు లేదు? రెండే రెండు మాటలు చెప్పు, అసలే నాకు టైం లేదు. మీనా చిలుక రాజుకాకి ముఖాన్ని పరీక్షగా చూసింది. రాజు, నీకు పెళ్లి యోగం ఉందిరా. ఈ వర్షాకాలం పోయిన తర్వాత నీకు పెళ్ళవుతుంది. ఎంతటి సంతోషకరమైన వార్త చెప్పావే. నీకు సాయంత్రం పావు కిలో స్వీట్ తీసుకొచ్చిస్తాను అని సంతోషంగా రాజుకాకి వెళ్లిపోయాడు. మీనా చిలుక అయోమయంగా చూస్తూ, వీడేంటి డబ్బులివ్వకుండా వెళ్ళిపోయాడు, పోనీలే సాయంత్రం పావు కిలో స్వీట్ తీసుకొస్తానని చెప్పాడు కదా అనుకుంటూ జాతకం చెప్పించుకునే మరొకరి కోసం ఎదురుచూడటం మొదలుపెట్టింది. మహా ఆనందంగా రాజుకాకి పూలమ్ముతున్న రాణి పిచ్చుక దగ్గరికి వచ్చాడు. ఏంట్రా రాజు ఇలా వచ్చావు? ఇది పూల కొట్టురా, చికెన్ కొట్టు కాదు.
అబ్బా తెలుసులేవే, ఇది పూల కొట్టని, నువ్వు పూలమ్ముకునే రాణివని.
నీ బాస్ దేవాగ్రద్ద నాన్ వెజ్ తినడం మానేసి పూలు తింటున్నాడా ఏ? అందుకేనా ఇప్పుడు నువ్వు పూల కోసం వచ్చావా ఏంటి?
అది కాదు రాణి, మన పెళ్లి గురించి ఏం ఆలోచించావు?
అలాంటి ఆశలు పెట్టుకోకు రాజు, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు.
నన్ను పెళ్లి చేసుకోవాలని లేదా, లేకుంటే మొత్తానికే పెళ్లి చేసుకోవాలని లేదా?
రెండును.
అలా అంటే ఎలా రాణి?
రాజు, పూల కొట్టు దగ్గర గొడవద్దు, ఏమైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకుందాం, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
సరే రాణి, నేను ఇంటి దగ్గర కలుస్తాను
అని చెప్పి రాజుకాకి అక్కడి నుంచి వెళ్ళిపోయి చేపలు పడుతున్న స్మైలీ కొంగ దగ్గరికి వచ్చాడు. చేపల బుట్ట ఖాళీగా కనిపించింది.
ఏంటి స్మైలమ్మ, బుట్ట ఖాళీగా ఉంది, చేపలు పడటం లేదా?
లేదన్నయ్య, చేపలకు కూడా బాగా తెలివి పెరిగిపోయింది అంటూ గాలానికి చిక్కిన చేపని చిటుక్కున నోట్లో వేసుకుంది.
చేపలకు తెలివి ఎక్కువ కాలేదు చెల్లి, నీకే ఆకలి ఎక్కువైంది. ఇలా గాలానికి చిక్కిన ప్రతి చేపని నువ్వే తింటుంటే ఇక బుట్టెలా నిండుతుంది? ఈరోజు చేపలు తినాలన్న నా బాస్ కోరిక ఎలా తీరుతుంది చెల్లి?
ఒక ఉపాయం ఉందన్నా.
నా చేపలు నేను పట్టుకోవడమే కదా చెల్లి.
వావ్ అన్నయ్య, నీకన్నీ నా తెలివితేటలే వచ్చారా.
చాలే సంబడం, ఆ గాలం ఇలా ఇవ్వు.
అన్నయ్య, నా బుట్ట కూడా నింపాలి.
రాళ్లతోనే కదా చెల్లి, నేను చేపలు పట్టిన తర్వాత నీ బుట్టను ఖచ్చితంగా రాళ్లతో నింపుతాను. నువ్వు బాధపడకు, వెళ్ళు.
అన్నయ్య, ఈ చెల్లితో కామెడీ పంచులొద్దు. నాతో ఎంత మంచిగా ఉంటే అంత నీకే మేలు జరుగుతుంది చూడు.
మేలు కాదు చెల్లి, నా జేబుకు చిల్లు పడుతుందని తెలుసు.
రాజుకాకి స్మైలీ కొంగ నుంచి గాలిని తీసుకుని చేపలు పడుతూ ఉంటాడు. అన్నయ్య, నిన్న నా దగ్గరికి రాణి పిచ్చుక వచ్చింది.
చేపల కోసమే కదా?
నీకోసం అన్నయ్యా. రాజుకాకి ముఖం సంతోషంతో ట్యూబ్ లైట్లా వెలిగిపోయింది.
ఏంటి చెల్లి నువ్వు చెప్పేది? నా కోసం నీ దగ్గరికి వచ్చిందా? ఎందుకు?
అక్కడ నా చేపల బుట్ట ఖాళీగా ఉందన్నయ్యా. ఇప్పుడు చూడు చెల్లి అని రాజుకాకి గాలాన్ని వదిలిపెట్టి నీళ్లలోకి జంప్ చేశాడు. చకచకా నోటితో చేపలను పట్టి స్మైలీ కొంగ బుట్టను నింపుతూ ఉంటాడు. తన కోసం రాణి పిచ్చుక ఎందుకొచ్చిందో తెలుసుకోవాలనే ఆతృత అన్నయ్యలో వంద శాతం ఉన్నట్టుంది అనుకుంటూ స్మైలీ కొంగ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. అలా అడవిలోని పక్షులన్నీ సంతోషంగా జీవనం సాగిస్తూ ఉండగా అకాల వర్షం పడటం మొదలైంది. రాత్రి లేదు పగలు లేదు, ఇరవై నాలుగు గంటలుగా పడుతూనే ఉంటుంది. దాంతో అడవిలోకి వరద నీరు ఎక్కువగా వస్తుంది. పక్షులన్నీ ఒకచోట కలుసుకుని,
రాణి, నీ దగ్గరున్న పాత రేడియో ఈ అకాల వర్షం గురించి ఏం చెబుతుంది?
చెప్పండి బాబు. వారం రోజుల నుంచి రేడియో పనిచేయటం లేదు బాబు. నిమిషం నిమిషానికి వరద నీరు పెరుగుతూనే ఉంది. వర్షం ఇలాగే రేపు కూడా పడితే మన ఇల్లు మునిగిపోవడం ఖాయం.
అందుకే మనం ఈ అడవిలోనే ఎత్తైన బలమైన చెట్టు మీద ఇల్లు కట్టుకుని ప్రాణాలను కాపాడుకుందాం.
ఇక ఆలస్యం చేయడం అంత మంచిది కాదు. పదండి, ఈ అడవిలో ఎత్తైన బలమైన చెట్టు ఎక్కడ ఉందో చూద్దాం అని పక్షులన్నీ మాట్లాడుకున్నాయి. ఆ తర్వాత అన్ని పక్షులు కలిసి అడవిలో ఎత్తైన బలమైన చెట్టు కోసం వెతకడం మొదలుపెట్టాయి. వర్షం జోరుగా పడుతోంది. ఉరుములు మెరుపులు. గంట గడిచిన తర్వాత అడవిలో ఒకచోట పక్షులు వెతుకుతున్న చెట్టు కనిపించింది. అన్నీ సంతోషంగా ఆ చెట్టు మీద వాలాయి. అప్పుడు వాటికి ఆ చెట్టుకి సగం వరకు వచ్చిన వరద కనిపిస్తుంది.
ఈ చెట్టు మీద ఇల్లు కట్టుకుంటే మనం సురక్షితంగా ఉంటాం.
అందరం కలిసి ఒకే ఇల్లు కట్టుకుందామా బాస్?
అవును రాజు, ఇలాంటి వర్షంలో ఎవరికి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. నా మాట వినండి, అందరము కలిసి ఒకే పెద్ద ఇల్లు కట్టుకుందాం. రాజు, రాణి, మీనా, మీ ముగ్గురు కలిసి కర్రలు కొట్టుకురండి. నేను, శశి, స్మైలీ కలిసి గడ్డిని తీసుకొస్తాం, సరేనా
అని దేవాకృత చెప్పిన మాటని అన్ని పక్షులు ఒప్పుకున్నాయి.
మీనా, రాణి, పదండి, మనం వెళ్ళి కర్రలను కొట్టుకొద్దాం.
అలాగే అంది రాణి పిచ్చుక. రాజుకాకి రాణి పిచ్చుక, మీనా చిలుక కలిసి గొడ్డల్ని తీసుకుని కర్రల కోసం వెళ్తాయి. ఒకచోట విరిగిపడిన చెట్టు కనిపిస్తుంది.
కర్రలుగా కొట్టడం మొదలుపెట్టాయి. దేవాగ్రద్ద, శశిపావురం, స్మైలీ కొంగ కలిసి అడవిలో ఎత్తుగా కనిపిస్తున్న గడ్డిని కోస్తూ ఉంటాయి. అలా అన్ని పక్షులు కలిసి పెద్ద ఇంటికి కావలసిన వాటిని తెచ్చుకుని వర్షంలో తడుస్తూ వాళ్ళు ఎంచుకున్న చెట్టుపైన గడ్డి ఇల్లుని కట్టుకున్నారు. ఆ ఇంట్లో ఒకచోట క్యాంప్ ఫైర్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అందరికీ ఆకలవుతుంది. ఈ అకాల వర్షానికి బలి కాకుండా చెట్టుపైన పెద్ద ఇల్లు కట్టుకుని ప్రాణాలను కాపాడుకుంటున్నాం. కానీ ఆకలిని ఎలా తీర్చుకుందాం? ఈ వరదకి నా కిరాణా కొట్టు కూడా పూర్తిగా కొట్టుకుపోయి ఉంటుంది. నేను వెళ్ళి తినడానికి ఏమైనా తెస్తానుండండి. నా ఇంటితో పాటు పెట్టెలో ఉన్న డబ్బులు కూడా తడిసిపోయి ఉంటాయి.
ఎవరో తిండి గురించి ఎక్కువ బాధపడకండి. నేను స్మైలీ ఉన్నాం కదా, మేమిద్దరం వరదలో కొట్టుకుపోతున్న చేపలను మా నోళ్లతో పట్టుకుంటాం. ఎలాగో మంట ఉంది కాబట్టి కాల్చుకుని తిందాం. రాజు, నీ ఆలోచన చాలా బాగుంది. ఇక మీ పని మొదలు పెట్టండి.
ఆ వర్షంలో తడుస్తూ వరదలో కొట్టుకుపోతున్న చేపలను రెండూ కలిసి తమ నోళ్లతో పట్టుకుని పైకొచ్చి ఇస్తూ ఉంటాయి. అలా అందరికీ సరిపడా చేపలను పడతాయి. ఆ చేపలను కాల్చుకుని సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ తింటుంటారు. అలా పక్షులన్నీ కలిసి చెట్టుపైన ఇల్లు కట్టుకుని అకాల వర్షం వల్ల ఏర్పడిన వరద ప్రమాదం నుంచి తప్పి.